ఓం శ్రీ మాత్రే నమః. మీరు నమ్మినా నమ్మకపోయినా మిధున రాశి వారి జీవితంలో మీరు ఈ నాలుగు మార్పులను ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. డిసెంబర్ నెల చివరి లోపు వీరి లైఫ్ మొత్తం మారిపోతుంది. వీరి జీవితంలో ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ మిధున రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ రాశి స్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. ఈ మిథున రాశి వారి జీవితంలో సమయంలో చక్కటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. మీరు ఈ నాలుగు మా మార్పులు మాత్రం మీరు అసలు ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశి జాతకులకి ఈ సమయం అంతా కూడా బాగుంటుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. కీలకమైన విషయాల్లో జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. అనవసరమైన ఖర్చులు జరిగే అంశాలు ఉన్నాయి. వైరాగ్యాన్ని దరిచేరనీయకండి. ఈశ్వరనామాన్ని జపించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. తోటి వారి నుండి గుర్తింపు లభిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బుద్ధి బుద్ధిబలంతో చురుగ్గా పనిచేస్తారు. ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యలను తెలివితో పరిష్కరించుకొని ఆధ్యాత్మిక ఆలోచనలు మనోబలాన్ని పెంచుతాయి. మొహమాటాలకు పోకుండా వాస్తవికంగా వ్యవహరించాలి. కుటుంబం యొక్క సహాయ సహకారాలు అవసరం. రుణాల విషయంలో జాగ్రత్త అవసరం. సూర్య అష్టోత్తరం చదవడం మీకు ఎంతగానో కలి మేలు కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. అసలు ఈ మిథున రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ మిథున రాశి వారికి ఈ సమయం ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం అయితే పూర్తిగా మీరు ఊహించని రీతిలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరైతే తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఈ మిథున రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా బాగుంటుంది. వీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా వీరు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో వీరు జ తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీ జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ రాశి జాతకులకు ఈ సమయం అంతా కూడా బాగుంటుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకైతే ఈ సమయంలో దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మాత్రం తప్పకుండా పాటి పాటించాల్సిన అవసరం కూడా ఉంటుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. కీలకమైన విషయాల్లో జాగ్రత్త కూడా అవసరం అండి. ఈ రాశి జాతకులకు ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. డిసెంబర్ నెల చివరిలోపు మీ జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం.
మిధున రాశి వారికి ఆర్థికంగా ఈ సమయం బాగుంటుంది. డిసెంబర్ నెల ఈ రాశి వారికి ధన ప్రవాహం బాగుంటుంది. ఆ తర్వాత కూడా వీరి జ జన్మరాశిలోకి మారినప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితి అనేది కూడా స్థిరంగానే కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాల ద్వారా ఆదాయము పెరుగుతుంది. పాత బాకీలు కూడా వసూలవుతాయి. ఈ రాశి వారికి ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన రుణ విముక్తి కలుగుతుంది. ఈ నెల ద్వితీయార్థ భాగస్వామ్యులు లేదా ప్రయాణాల వలన ఖర్చులు కూడా పెరగవచ్చు. కుటుంబ అవసరాల కోసం కొత్త ఖర్చులు కూడా చేస్తూ ఉండవచ్చు. కొత్త పెట్టుబడులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. రిస్క్ తీసుకోకపోవడం మీకు ముఖ్యంగా మేలును కలిగిస్తుంది. కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. ఐదవ ఐదున గురుడు జన్మరాశిలోకి రావడంతో మీలో విజ్ఞత, ప్రశాంతత పెరుగుతాయి. ఇది కుటుంబంలో సఖ్యతకు దోహదపడుతుంది. అయితే ఈ నెల ఏడవ ఇంట్లో కుజుడు రవి సంచారం వలన జీవిత భాగస్వామితో గొడవలు వచ్చే అవకాశము ఉంటుంది. మీ యొక్క భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. వారిలో కోపం లేదా ఆవేశం కూడా పెరగవచ్చు. కాబట్టి మీరు కొంచెం ఓపికగా వ్యవహరించడం ముఖ్యం. మూడవ ఇంట్లో కేతు ఉండడం వలన సోదరులతో సంబంధాలు బాగుంటాయి. ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్త చాలా అవసరం. గురువు జన్మరాశిలోకి రావడం వలన స్థూలకాయం లేదా జీర్ణ సంబంధిత సమస్యలు అయితే రావచ్చు. డిసెంబర్ నెల పదహారవ తేదీ తర్వాత రవి ఏడవ ఇంట్లోకి రావడం వలన పొట్ట లేదా కడుపుకు సంబంధించిన సమస్యలు, వేడి చేయడం వంటివి ఇబ్బందులు కలిగించవచ్చు. ఆహార నియమాలను పాటించడం మీకు ముఖ్యంగా చాలా ముఖ్యం. వ్యాపారస్తులకు ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. పోటీదారులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. అయితే విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. గురువు జన్మరాశిలోకి రావడం వలన తెలివితేటలు, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. కొత్త విషయాలను కూడా త్వరగా నేర్చుకుంటారు. ఐదవ ఇంట్లో కేతువు వలన పట్టుదల అనేది అధికంగానే పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి ఈ నెల చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. మీరు చేయాల్సిన కొన్ని పరిహారాలు ఏమిటి అంటే, ఏడవ ఇంట్లో పాపగ్రహాల ప్రభావం తగ్గడానికి ప్రతి సోమవారం శివునికి రుద్రాభిషేకం చేయండి. జన్మ గురువు అనుగ్రహం కోసం గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారిని లేదా సాయిబాబాను పూజించండి. ఆరోగ్యం కోసం రోజువారీ సూర్య నమస్కారాలు చేయండి. పేదలకు అన్నదానం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి.
చూసారు కదండి, మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం కూడా కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యత ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. అలాగే శిల్పకళా, చిత్రలేఖనము, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా కూరగాయల మొక్కలు పెంచట్లో కూడా వీరికి ప్రత్యేకమైన కౌశలం ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయో చూసేద్దాం. మిథున రాశి స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవ విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి యొక్క కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి యొక్క సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రము కూడా వెనుకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు ఒక పనిని అనేక రకాలుగా ఆలోచించి చేస్తారు. దాన్ని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవరికి కూడా ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్నటువంటి వీరు ఏ పని చేసినా కూడా వీరికి సందేహం అనేది అధికంగానే ఉంటుంది. ఆ పని చేయొచ్చా చేయకూడదా, ఆ పని చేస్తే ఏమవుతుంది, చేయకుంటే ఏమవుతుంది, ఇలా ఏ పని చేసినా సరే వీరికి ఒక సం సందేహము ఒక అంత భయంగా కూడా ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.